మండల విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఈరోజు మన telangana జాతిపిత professor jayashankar సార్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కోసం భూమి పూజ ఈరోజు చేయడం జరుగుతుంది. అది చాలా సంతోషం. విశ్వకర్మలు అంటే మొత్తానికి విశ్వానికే వీళ్ళు విశ్వకర్మలు. ఇవాళ telangana ఉద్యమంలో విశ్వ బ్రాహ్మణుల నుంచి ఇద్దరు జాతి కోసం కొట్లాడారు. ఒకరేమో professor గారు వెనుక ఉండి నడిపించిన వ్యక్తి professor jayashankar సార్, వారి అనుగుణంలో srikantha chari గారు ఇవాళ ఆయనే ఆ రోజు చనిపోవడం వల్లనే telangana ప్రకటించడం జరిగింది. ఆ ఇద్దరు మహానుభావులు మీ విశ్వ బ్రాహ్మణులు అని చెప్పి నేను సంతోషంగా గర్విస్తున్నా. ఇవాళ విశ్వ బ్రాహ్మణులు లేని ఎవ్వరు లేరు, ఆ విషయం సత్యం. అటువంటి విశ్వ బ్రాహ్మణులందరూ కూడా ఈ రోజు మండల వ్యాప్తంగా వచ్చి ఇవాళ గంభీరావుపేట పట్టణం పునీతమైంది. అదేవిధంగా నిన్ననే గురు పౌర్ణిమ అయింది. మనకు అందరికీ గురువు, telangana గురువు ఎవరా అంటే professor jayashankar సార్. అటువంటి గురువు గారి యొక్క విగ్రహం ఈ రోజు మనం తెల్లవారే భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సంఘటితంగా ఉండి సమైక్యంగా ఉండి మనం విగ్రహ ఆవిష్కరణ చేసుకోవాలి. 6వ తారీఖు నాడు మీ అందరి సహాయ సహకారాలు అందరూ ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.